Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి స్నాక్స్ రెసిపీ అండి. చాలా సింపుల్గా క్విక్గా మనం ఇలాగా ఈవినింగ్ టైంలో స్నాక్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. ఒక కప్పు అటుకులతోటి అప్పటికప్పుడు ఈజీగా మనం ఇలాగ విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో స్నాక్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా చేసి పెట్టండి, పిల్లలైతే ఎంతో ఇష్టంగా తింటారు. టొమాటో కెచప్తో సర్వ్ చేసుకున్నామంటే మరింత టేస్టీగా ఉంటాయి. తక్కువ ఆయిల్తోటి మనం ఇలాగా సింపుల్గా ఈవినింగ్ టైంలో స్నాక్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దాంట్లోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు వేసుకుని, బాగా సన్నగా చాప్ చేసి పెట్టుకున్న గ్రీన్ చిల్లీని వేసుకుని, అలాగే వీటితో పాటు కొంచెం కరివేపాకు, అలాగే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకుని, అలాగే వీటితో పాటు కొంచెం జీరాను కూడా యాడ్ చేస్తున్నాను. సో ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం చేత్తోటి బాగా గట్టిగా ప్రెస్ చేస్తూ చక్కగా మనం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఇవన్నీ కూడా ఇలాగ చేయటం వల్ల వాటిలో ఉన్న వాటర్ కంటెంట్ మొత్తం కూడా బయటికి రిలీజ్ అవుతుంది. చక్కగా మనం చేత్తోటి కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తూ ఇలాగ బాగా కలిసేలాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దాంట్లోకి ఒక కప్పుతోటి ఒక చిన్న కప్పు వరకు కూడా పోహాని యాడ్ చేస్తున్నానండి, అటుకులను వేస్తున్నాను. అలాగే అదే కప్పుతోటి ఒక హాఫ్ కప్పు వరకు కూడా గ్రామ్ ఫ్లోర్ని వేస్తున్నాను, శనగపిండిని. అలాగే ఒక పావు కప్పు వరకు కూడా రైస్ ఫ్లోర్ని యాడ్ చేస్తున్నాను. ఇలాగ మనం బియ్యం పిండి కూడా వేసుకుని వీటితో పాటు రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేద్దాము. ఇలాగ కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం మొత్తం కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఇలాగ మనం పొడి పిండిని కొంచెం గట్టిగా చేతితోటి ప్రెస్ చేస్తూ బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఒకేసారి వాటర్ వేసుకోకుండా కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ ఈ పిండి మొత్తాన్ని కూడా కలుపుకుందాము. మనం చపాతీ పిండిని ఎలాగైతే కలుపుకుంటామో ఏ కన్సిస్టెన్సీలో ఉంటుందో సో అలాగే ఉండాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు ఇలాగ పిండి అనేది చక్కగా ఉండాలి. ఇలాగ మనం పిండి బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత మీడియం సైజ్ బాల్ లాగా చేసుకుందాము. ఇలాగ మనం కొంచెం పిండిని తీసుకొని మనం బాల్ లాగా చేసుకొని ఇలాగ మనం చేతిలోకి వేసుకొని కొంచెం ఇలాగ వెడల్పుగా ప్రెస్ చేసుకుందామండి. సైడ్స్ ఏమీ క్రాక్స్ లేకుండా వీడియోలో చూపించిన విధంగా ప్రెస్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా ఇలాగ మనం రెడీ చేసుకుని ఒక ప్లేట్లోకి పెట్టేసుకుందాము. సో ఇదే విధంగా మిగిలిన పిండిని కూడా ఇదే ప్రాసెస్లో చేసుకుందాము. ఇలాగ చేసుకుని అన్నిటిని కూడా ఒక ప్లేట్లోకి పెట్టేసుకుని ఉంచుకుందాము. అలాగే ఇంకో సైడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టేసి దీంట్లోకి లైట్గా ఆయిల్ వేసుకుని ఈ ఆయిల్ని కొంచెం హీట్ రానిద్దాము. హీట్ వచ్చిన తర్వాత ఇప్పుడు వన్ బై వన్గా మనం రెడీ చేసి పెట్టుకున్న వేసుకుందామండి. ముందుగా ఒక నాలుగు వరకు కూడా వేస్తున్నాను. వేసుకుని ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ చక్కగా మనం వీటిని ఫ్రై చేసుకుందాము.
ఇలాగ తక్కువ ఆయిల్ తోటి మనం చక్కగా ఈవినింగ్ టైంలో ఈజీగా స్నాక్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు ఫ్రై అయిపోయాయండి. ఇలాగ మనం అన్నిటిని కూడా టర్న్ చేసుకుని రెండో వైపు కూడా మనం చక్కగా ఫ్రై చేసుకుందాము. ఇలాగ మనం ఫ్రై చేసుకుంటేనే మనకు టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇలాగ ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ చక్కగా మనం ఫ్రై చేసుకోవాలి. లోపల వరకు కూడా మంచిగా ఫ్రై అవుతుందండి, కుక్ అయిపోతుంది. ఒక టూ మినిట్స్ వరకు కూడా అలాగ ఫ్రై చేసుకున్న తర్వాత ఇక ఇప్పుడు మనం దీన్ని తీసుకుని ఒక ప్లేట్లోకి వేసుకుందాము అన్నిటినీ కూడా. అలాగే అదేవిధంగా మిగిలిన వాటిని కూడా ఇదే ప్రాసెస్లో చేసుకుందాము. ప్యాన్లోకి లైట్గా ఆయిల్ వేసుకుని ఇలాగ ఒక ఫోర్ వరకు కూడా వేసుకుందామండి. వేసుకుని చక్కగా ఫ్రై చేసుకుని రెండో వైపు కూడా టర్న్ చేసుకుని రెండు వైపులా మనం మంచిగా ఫ్రై చేసుకుందాము. ఇక ఇలాగ రెండు వైపులా కూడా చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని వన్ బై వన్గా తీసుకుంటూ ప్లేట్లోకి వేసుకుందాము. ఇలాగ అన్నీ కూడా రెడీ చేసుకుని ఒక ప్లేట్లోకి వేసుకుని ఇక స్టవ్ ఆపేసుకుని చక్కగా వేడివేడిగా తీసుకున్నామంటే ఎంతో టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఉండే మన అటుకుల స్నాక్స్ రెడీ అయిపోయిందండి. ఇలాగ మనం టొమాటో కెచప్తో సర్వ్ చేసుకున్నాం అనుకోండి, మరింత టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.